ఎప్పుడైతే ఎన్నికలు బహిష్కరిస్తారో అప్పుడు ప్రభుత్వాలు దిగొస్తాయి, చర్చలు జరుపుతాయి, రిజర్వేషన్లు ఇస్తాయి. గట్లా ఉండాలి పోరాటము. ఏందండి బతలాడుకోవడం? అరే ఈ కాంగ్రెస్ బతలాడుకోవడం ఏంది, ఈ బీజేపీని బతలాడుకోవడం ఏంది? అరే గతంలో రెడ్డి వాడు గారు ఓటే అలా హౌస్ మోషన్ పిటిషన్ వేసిండు, వాని దండం పెట్టుడు ఏందని నాకు అర్థం కాదు. అరే జర వెనక్కి తీసుకోరా పిటిషన్, జర వెనక్కి తీసుకో అని బతలాడతారా? మీకు నిజంగా ఏవైతే బీసీ సంఘాలు ఉన్నాయో మీరు బలంగా ఈ స్టేట్మెంట్ ఇవ్వండి, ఎన్నికలు బహిష్కరిస్తాం, ఎక్కడ ఎలక్షన్లు ఎలక్షన్లు కానివ్వము, మేము బహిష్కరిస్తున్నాం, మాకు రిజర్వేషన్ దక్కలేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వండి. మీరు అది మాట్లాడకుండా మీ బదలాడడం ఏంది? పార్టీ రాజకీయ పార్టీలు మీరు బదలాడడం ఏంది? ఇది కదా తెలంగాణ బీసీ సమాజం అడుగుతున్నది, ఇది కదా జరగవలసింది. మార్పు రావాలి, ఉద్యమ పంతా మారాలి. ఏంది అడుక్కోవడం ఏంది, బదలాడడం ఏంది? ఇది ముందు ఈ ప్రకటన చేయండి. దమ్ముందా? ఇప్పుడు బీఆర్ఎస్ దమ్ముందా? మేము బహిష్కరిస్తామని చెప్పి దమ్ముందా? లేదు కదా. బీజేపీ ఉన్నదా? లేదు. ఎవరు ఏ పార్టీలకు ఉన్నది. సో ఈ బీ సంఘాలు ప్రకటించాలా ఈ రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే. సో Teenmar mallanna, మరి మీరే నా పని చేయరు, బీసీల కోసం ఈ పార్టీ పెట్టిన అన్నావు కదా, టీఆర్పీ పార్టీ, మాకు రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ దక్కలేవు, మా బీసీలకు అన్యాయం జరుగుతుంది, సో మేము ఎన్నికలు బహిష్కరిస్తాం, ఎక్కడ ఎలక్షన్ కానీయం, బీసీలకు అన్యాయం జరిగింది కాబట్టి తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్లు మేము బహిష్కరిస్తున్నాం అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వండి, ఆ విధంగా ప్రచారం చేయండి. అది కదా ఉద్యమం అంటే, అది కదా మార్పు అంటే. ఇదే వదిలేసి బదులాడుతూ ఉన్నారు, బ్లేమ్ చేస్తూ ఉన్నారు, పాలిటిక్స్ డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఇదా ఇదా అండి రాజకీయం?